Hello, welcome to Competitive Exams Library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం January month important current affairs topic wise part two video అయితే చూద్దాం. మొట్టమొదటిగా సెకండ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. A K Balasubramaniam appointed as the Atomic Energy Regulatory Board chairman. అణుశక్తి నియంత్రణ బోర్డు చైర్మన్గా ఏకే బాలసుబ్రహ్మణ్యం అయితే నియమితులవడం జరిగింది. H S B C Private Bank appointed the Ida Liu as C E O. H S B C Private Bank మనకి ఇడా లియూని సీఈఓగా అయితే నియమించడం జరిగింది. Justice Manoj Kumar Gupta was appointed as the Chief Justice of Uttarakhand High Court. Justice Manoj Kumar Gupta Uttarakhand High Court ప్రధాన న్యాయమూర్తిగా అయితే నియమితులయ్యారు. Justice Revathi Mohite Dere sworn in as the first women Chief Justice of Meghalaya High Court. Meghalaya High Court యొక్క తొలి ప్రధాన ప్రధాన న్యాయమూర్తిగా, మహిళా ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ రేవతి మోహితే దేరో అయితే ప్రమాణ స్వీకారం చేశారు. Next, Meta company appointed the Dina Powell McCormick as president and vice chairman. Meta Dina Powell మెకార్మిక్ను మనకి ప్రెసిడెంట్ అలాగే వైస్ చైర్మన్గా అయితే నియమించడం అయితే జరిగింది. నెక్స్ట్ జాన్ సెకండ్ వీక్లో ఇంపార్టెంట్ అవార్డ్స్ చూద్దాం. Nvidia C E O Jensen Huang confer with the two thousand twenty six I triple E Medal of Honor. Nvidia C E O Jensen Huang రెండు వేల ఇరవై ఆరు I triple E Medal of Honor అయితే అందుకోవడం జరిగింది. Five Indian films eligible for the best picture at ninety eighth Academy Awards. Okay, మనకి తొంభై ఎనిమిదవ అకాడమీ అవార్డ్స్, ఆస్కార్ అవార్డ్స్ని అకాడమీ అవార్డ్స్ అని కూడా అంటారు. దీంట్లో మనకి ఉత్తమ చిత్రంగా అర్హత సాధించిన ఐదు భారతీయ చిత్రాలు మనం గమనించినట్లయితే అవి ఏంటి అంటే కాంతారా, తన్వి the great Hindi film, అలాగే మహావతార్ నరసింహ యానిమేషన్ ఫిలిం వచ్చింది కదా, అలాగే తమిళకి సంబంధించిన టూరిస్ట్ ఫ్యామిలీ, అలాగే sister mid night. Okay, Kantara, Tanvi the great, Mahavatar Narasimha, tourist family, అలాగే సిస్టర్ మిడ్ నైట్ చిత్రాలు అయితే ఐదు చిత్రాలు కూడా మనకైతే బెస్ట్ పిక్చర్ కింద అయితే ఎలిజిబుల్ అవడం అయితే జరిగింది. Indian Army Major Swati Shantakumar has won the U N Secretary General Award two thousand twenty five for gender inclusive peace keeping in South Sudan. దక్షిణ సూడాన్లో లింగ సమ్మిళిత శాంతి పరిరక్షణకు కృషి చేసినందుకు గాను భారత ఆర్మీ మేజర్ అయిన స్వాతి శాంతకుమార్ గారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి the U N okay so the U N Secretary General Award అయితే లభించడం జరిగింది. Italy has conferred one of the highest civilian distinction, the Chevi Cavaliere dell'Ordine della Stella the Italian Eminent Goa based industrialist Srinivasa Dempo. Okay, గోవాకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన శ్రీనివాస్ డెంపోకు ఇటలీ తన అత్యున్నత పౌర విశిష్టతలో ఒకటైన Cavaliere dell'Ordine della Stella the Italian అవార్డుని అయితే ప్రదానం చేయడం అయితే జరిగింది.
Pawan Kalyan become the first Indian to receive rare samurai martial arts honour. అరుదైన సమురాయి మార్షల్ ఆర్ట్స్ గౌరవాన్ని అందుకున్న తొలి భారతీయుడిగా పవన్ కళ్యాణ్ అయితే నిలవడం జరిగింది. నెక్స్ట్ జనవరి సెకండ్ వీక్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్, క్రీడా వార్తలు చూద్దాం. Australia women's captain Alyssa Healy has announced her retirement from all forms of cricket. Australia మహిళా క్రికెట్ కెప్టెన్ అలిస్సా హేలీ అన్ని రకాల క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయితే ప్రకటించింది. Virat Kohli has surpassed Kumar Sangakkara to become the second highest run scorer in the international cricket, now only behind Sachin. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా కుమార్ సంగకారాను విరాట్ కోహ్లీ అయితే అధిగమించి సెకండ్ ప్లేస్కి అయితే చేరుకోవడం జరిగింది. సచిన్ అయితే టాప్ ప్లేస్లో ఉంటాడు, సెకండ్ ప్లేస్లో కుమార్ సంగకార ఉంటే ఇప్పుడు కుమార్ సంగకారాన్ని అధిగమించి కోహ్లీ సెకండ్ ప్లేస్కి వెళ్తే కుమార్ సంగకార థర్డ్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఓకే, సో ఓవరాల్గా హైయెస్ట్ రన్ స్కోరర్స్ అనమాట ఇంటర్నేషనల్ క్రికెట్ అన్ని కలుపుకుంటే, అన్ని ఫార్మేట్లు కలుపుకుంటే ఫస్ట్ ప్లేస్లో సచిన్, సెకండ్ ప్లేస్లో కోహ్లీ, ఇప్పుడు కుమార్ సంగకార థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Next Usman Khawaja Australia first Muslim test cricketer announce the retirement. Australia తొలి ముస్లిం టెస్ట్ క్రికెటర్ అయిన ఉస్మాన్ ఖవాజా రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. Next Jinson Johnson Indian middle distance runner announce the retirement. భారత మిడిల్ డిస్టెన్స్ రన్నర్ అయిన జిన్సన్ జాన్సన్ కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. జనవరి రెండో వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Former world billiard champion Manoj Kothari passed away. మాజీ ప్రపంచ బిలియార్డ్ ఛాంపియన్ మనోజ్ కొఠారి అయితే చనిపోయారు. అలాగే renowned ecologist Madhav Gadgil passed away at the age of eighty two. ప్రఖ్యాత పర్యావరణ శాస్త్రవేత్త అయిన మాధవ్ గాడ్గిల్ గారు కూడా ఎనభై రెండు ఏళ్ల వయసులో చనిపోయారు. Former union minister Khabendra Purkayastha passed away at the age of ninety four. మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసిన ఖబేంద్ర పుర్కాయస్థ గారు కూడా తొంభై నాలుగేళ్ల వయసులో చనిపోయారు. అలాగే Scott Adam, creator of iconic comic strip Dilbert, has died at the age of sixty eight. The iconic comic strip Dilbert సృష్టికర్త అయిన స్కాట్ యాడమ్స్ కూడా అరవై ఎనిమిది ఏళ్ళ వయసులో అయితే చనిపోవడం జరిగింది. జనవరి రెండో వారంలో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు రచయితలు చూద్దాం. Vice President C P Radhakrishna released the Hindi edition of Palanivelu Guts, the autobiography of renowned surgeon Doctor C Palanivelu. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణ గారు ప్రఖ్యాత సర్జన్ డాక్టర్ అయిన సి పళనివేలు ఆత్మకథ అయిన పళనివేలు గట్స్ని హిందీ ఎడిషన్ అయితే విడుదల చేయడం జరిగింది. Goa Chief Minister Pramod Sawant launched the second edition of History That India Ignored, authored by the Prem Prakash, a veteran journalist and chairman of Asian News International A N I. Okay, ప్రముఖ జర్నలిస్ట్ మరియు ఏషియా న్యూస్ ఛానల్ యానీ యొక్క చైర్మన్ అయిన ప్రేమ్ ప్రకాష్ గారు రచించిన హిస్టరీ that India ignored అనే రెండవ ఎడిషన్ గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ అయితే ప్రారంభించారు. పుస్తకం పేరు హిస్టరీ that India ignored. పుస్తక రచయిత ఎవరు అంటే ప్రేమ్ ప్రకాష్. ప్రేమ్ ప్రకాష్ ఎవరు అంటే యానీ న్యూస్ ఛానల్ ఉంది కదా, ఏషియా న్యూస్ ఇంటర్నేషనల్, దీని యొక్క చైర్మన్ మనకి.
నెక్స్ట్ జనవరి సెకండ్ వీక్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. Henley Passport Index two thousand twenty six ranked the Singapore as the world most powerful passport and India ranked the eightieth place. Henley Passport Index రెండు వేల ఇరవై ఆరు ప్రకారం సింగపూర్ ప్రథమ స్థానంలో ఉంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్గా భారతదేశం అయితే ఎనభైవ స్థానంలో నిలవడం జరిగింది. Bengaluru has been ranked as the best city for women in India in two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భారతదేశంలో మహిళలకు ఉత్తమమైన నగరంగా బెంగళూరు నగరం అయితే నిలవడం జరిగింది. జనవరి సెకండ్ వీక్లో ఉన్న బ్యాంకింగ్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Skydo received the final authorization from the Reserve Bank of India to operate as the payment aggregator cross border P A C B. చెల్లింపు అగ్రిగేటర్ క్రాస్ బోర్డర్ పిఏసిబిగా పనిచేయడానికి స్కైడో సంస్థకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది తుది అనుమతి అయితే లభించింది. S B I Research Project India financial year two thousand twenty six G D P growth forecast at seven point five percent. Okay, S B I research అంచనా ప్రకారం భారతదేశం యొక్క రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన జీడిపి వృద్ధి రేటు అనేది ఏడు పాయింట్ ఐదు శాతం ఉంటుందని చెప్పి అంచనా వేయడం అయితే జరిగింది. Tripura Gramin Bank has introduced the India first fully solar powered A T M van T G B on wheels. Tripura Gramin bank మనకి భారతదేశంలోనే మొట్టమొదటి పూర్తిగా సౌరశక్తితో నడిచే ఏటీఎం వ్యాన్ టీజీబీ ఆన్ వీల్స్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. జనవరి రెండో వారంలో డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. Indian Navy first training squadron begin long range training deployment to South Asia on January seventh. భారత నావికాదళం యొక్క మొట్టమొదటి శిక్షణా స్క్వాడ్రాన్ వన్ టీఎస్ జనవరి ఏడున ఆగ్నేయ ఏషియాకు దీర్ఘశ్రేణి శిక్షణ విస్తరణ అయితే ప్రారంభించింది. India has launched the Mission Sudarshan Chakra, an ambitious national program aimed at building a comprehensive multi-layer air defense shield to counter emerging aerial threats, especially hostile drones. Okay, మనకి వేరే దేశం వాళ్ళు మనకి డ్రోన్స్ అవి ప్రయోగిస్తూ ఉంటారు కదా, యుద్ధ డ్రోన్స్ అనేవి. సో అటువంటి వాటిని ఎదుర్కోవడం కోసం భారతదేశం మిషన్ సుదర్శన్ చక్రాన్ని అయితే ప్రారంభించింది. ఇది ప్రతిష్టాత్మక జాతీయ కార్యక్రమం. విమా వైమానిక ముప్పులను, ముఖ్యంగా శత్రు డ్రోన్లను ఎదుర్కోవడానికి సమగ్రమైన బహుళ అంచెల వాయురక్షణ కవచాన్ని నిర్మించడానికి లక్ష్యంగా అయితే ఈ సుదర్శన్ మిషన్ సుదర్శన్ అనే చక్రం అనేది అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. జనవరి సెకండ్ వీక్లో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Jio will launch a people first A I platform built in India, enabling citizens to access A I services in their own language on their own devices, said Mukesh Ambani at their Vibrant Gujarat Regional Conference. Jio భారతదేశంలో నిర్మించిన ప్రజలే ప్రధానంగా ఉపయోగించే ఏఐ ప్లాట్ఫామ్ను అయితే ప్రారంభిస్తుందని, దీని ద్వారా పౌరులు వారి సొంత భాషలో సొంత పరికరాల్లో ఏఐ సేవలు పొందగలుగుతారని వైబ్రెంట్ గుజరాత్ ప్రాంతీయ సమావేశం రెండు వేల ఇరవై ఆరులో ముఖేష్ అంబానీ తెలిపారు. India has unveiled the Scorp, its first legged mobile manipulator developed by the Xterra Robotics from I I T Kanpur. I I T Kanpur నుండి ఎక్స్టెరా రోబోటిక్స్ అభివృద్ధి చేసిన మొదటి కాళ్ళ మొబైల్ మ్యానిపులేటర్ స్కార్ప్ను అయితే భారతదేశం ఆవిష్కరించింది.
Ministry of Electronics and Transport Information Technology has launched the Paramashakti, a powerful new super computing facility at the Indian Institute of Technology, Madras. I I T మద్రాస్లో electronics and information technology మంత్రిత్వ శాఖ పరమశక్తి అనే శక్తివంతమైన కొత్త సూపర్ కంప్యూటింగ్ సౌకర్యాన్ని అయితే ప్రారంభించింది. జనవరి సెకండ్ వీక్లోని ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. Israel has taken a strong diplomatic step by announcing its immediate exit from seven United Nation agencies. ఏడు ఐక్యరాజ్య సమితి సంస్థలన్నీ తక్షణమే వైదొలుగుతున్నట్లుగా ఇజ్రాయెల్ అయితే మనకి ప్ర ప్రకటించడం జరిగింది రీసెంట్గా. India Germany sign nineteen strategic deals to boost defence tech and mineral cooperation. రక్షణ, సాంకేతిక, ఖనిజ సహకారాన్ని పెంపొందించడానికి భారత్ జర్మనీ పంతొమ్మిది వ్యూహాత్మక ఒప్పందాలపైన సంతకం అయితే చేశాయి. Germany announced the visa free transit for Indian passport holders. Bharatiya passport హోల్డర్లకు visa రహిత రవాణా సౌకర్యాన్ని జర్మనీ అయితే ప్రకటించింది. U S announced the withdraw from sixty six international organizations via January seven two thousand twenty six via executive order. జనవరి ఇరవై ఏడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై అరవై ఆరు అంతర్జాతీయ సంస్థల నుండి ఉపసంహరణ అమెరికా అయితే ప్రకటించింది. United Nation declare the two thousand twenty six International Year of Resilience and Pastoralist sorry Pastoralist okay రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని ఐక్య ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ రెసిలెన్స్ మరియు పాస్టోరలిస్ట్ సంవత్సరంగా అయితే ప్రకటించడం జరిగింది. జనవరి రెండో వారంలో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. The Delhi High Court ruled that the P M Care Fund is entitled to privacy under R T I Act. P M CARES నిధికి ఆర్టీఐ చట్టం కింద గోప్యత హక్కు ఉందని ఢిల్లీ హైకోర్టు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. India fish production has double to one ninety seven point seven five lakh ton in financial year two thousand twenty four twenty five from ninety five point seven nine lakh tons in financial year two thousand thirteen fourteen. రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో తొంభై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల టన్నుల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశ చేపల ఉత్పత్తి రెట్టింపు అయ్యి నూట తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నులకు చేరుకున్నట్లుగా ప్రకటించడం జరిగింది. Fifty third edition of New Delhi World Book Fair two thousand twenty six will be held from January ten to eighteenth at Bharat Mandapam, New Delhi. New Delhi World Book Fair అనేది రెండు వేల ఇరవై ఆరులో యాభై మూడవ ఎడిషన్ జనవరి పది నుండి పద్దెనిమిది వరకు న్యూఢిల్లీలోని భరత మండపంలో అయితే జరుగుతుంది. India Vice President inaugurated the third International Conference on Indian Languages in New Delhi. న్యూఢిల్లీలో భారతీయ భాషలపై మూడవ అంతర్జాతీయ సదస్సును అయితే ఉపరాష్ట్రపతి గారు అయితే ప్రారంభించారు. Unique Identification Authority of India U I D A I has taken a significant step towards improving public communication by launching the Aadhaar mascot named the Uday.
New mascot has been introduced as a residents facing communication companion to help simplify and humanize Aadhaar related information for citizens across the country. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏ ఏదైతే ఉందో మనకి ఉదయ్ అని చెప్పి ఆధార్ మస్కట్ని అయితే ప్రారంభించింది. ఇది ఎందుకు అంటే ప్రజా కమ్యూనికేషన్ మెరుగుపరచడం వైపు ఒక ముఖ్యమైన అడుగు కోసం అయితే ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న పౌరులకు ఆధార్ సంబంధిత సమాచారాన్ని సరళీకృతం చేయడానికి, అలాగే మానవీకరించడానికి, నివాసితులకు ఎదుర్కొనే కమ్యూనికేషన్ సహచరుడిగా కొత్త మస్కట్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ మస్కట్ని యూస్ చేసి మనం లోకల్ లాంగ్వేజ్లోనే మీ ఇష్యూస్ అనే వాటిని అయితే క్లియర్ చేసుకోవచ్చు. C J I Suryakant inaugurated the India first fully paperless district court in Kalpetta, Wayanad, Kerala. కేరళలోని వయనాడ్లోని కాల్పెట్టాలో భారతదేశంలోనే మొట్టమొదటి పూర్తిగా కాగితరహిత జిల్లా కోర్టును అయితే మనకి సిజేఐ సూర్యకాంత్ గారు అయితే ప్రారంభించారు. జనవరి రెండో వారంలో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. Kochi will host the ninth International Spice Conference from February twenty third to twenty six. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు సారీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై ఆరు వరకు కొచ్చి తొమ్మిదవ అంతర్జాతీయ సుగంధ ద్రవ్యాల సమావేశాన్ని అయితే నిర్వహించనుంది. Twenty fifth All India Major Port Culture Meet two thousand twenty five twenty six concluded at Paradip Port. Paradip పోర్ట్లో ఇరవై ఐదవ All India Major Port Cultural Meet అయితే జరిగింది. ఈ పారాదీప్ పోర్ట్ అనేది ఒడిస్సాలో అయితే ఉంటుంది మనకి. India hosted the twenty eighth Conference of Speaker and Presiding Officers of the Commonwealth in New Delhi from fourteenth to sixteenth January. జనవరి పద్నాలుగు పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు న్యూఢిల్లీలో ఇరవై ఎనిమిదవ కామన్వెల్త్ స్పీకర్లు మరియు ప్రిసైడింగ్ అధికారుల సమావేశం భారతదేశం అయితే నిర్వహించింది. Uttar Pradesh to host the Regional A I Impact Conference two thousand twenty six in Lucknow. Uttar Pradesh లక్నోలో ప్రాంతీయ ఏఐ ఇంపాక్ట్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఆరుని అయితే నిర్వహించనుంది. National Textile Minister Conference two thousand twenty six commenced January eighth in Guwahati under the theme India Textile. భారతదేశ వస్త్రాలు అనే థీమ్తో జనవరి ఇరవై సారీ జనవరి ఎనిమిదిన గౌహతిలో మనకి జాతీయ జౌళి మంత్రుల సమావేశం నేషనల్ టెక్స్టైల్ మినిస్టర్ కాన్ఫరెన్స్ అయితే జరగనుంది. Election Commission of India will host the inaugural India International Conference on Democracy and Election Management from January twenty one to twenty third at Bharat Mandapam in New Delhi. భారత ఎన్నికల కమిషన్ జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు న్యూఢిల్లీలో భారత మండపంలో ప్రారంభ భారత అంతర్జాతీయ ప్రజాస్వామ్య ఎన్నికల నిర్వహణ సమావేశం రెండు వేల ఇరవై ఆరుని అయితే నిర్వహిస్తుంది. జనవరి రెండో వారంలో ఉన్న స్టేట్స్ ఇన్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Bamanwas Kankar Panchayat in Rajasthan has become the state first fully organic village body. రాజస్థాన్లోని బమన్వాస్ కంకర్ పంచాయతీ రాష్ట్రంలోని మొట్టమొదటి పూర్తిగా సేంద్రియ గ్రామ సంస్థగా అయితే అవతరించింది.
Chhattisgarh has emerged as the leading large state in APAAR I D creation, achieving nearly eighty nine percent students coverage. So అసలు అపర్ ఐడి అంటే ఏంటంటే ఇది ఒక permanent digital academy identity provided to students to securely store their academic records, achievements and certificates and credits. ఎనభై తొమ్మిది శాతం విద్యార్థులకు దాదాపుగా కవరేజ్ని సాధించి అపర్ ఐడి సృష్టిలో ఛత్తీస్గఢ్ అగ్రగామి రాష్ట్రంగా అవతరించింది. అపర్ ఐడి అనేది విద్యార్థులు తమ విద్యా రికార్డులు, విజయాలు, సర్టిఫికెట్లు, క్రెడిట్లను సురక్షితంగా నిల్వ చేయడానికి అందించే శాశ్వత డిజిటల్ విద్యా గుర్తింపు. Andhra Pradesh cabinet has approved the Dagadarthi greenfield airport in Nellore district. Nellore జిల్లాలో దగదర్తి గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయానికి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. Kerala has officially renamed the Aralam Wildlife Sanctuary as the Aralam Butterfly Sanctuary, making it the state first butterfly sanctuary. Kerala అధికారికంగా ఆరాలం వన్యప్రాణుల అభయారణ్యం పేరును ఆరాలం సీతాకోకచిలుక అభయారణ్యంగా మార్చింది. ఇది రాష్ట్రంలో మొట్టమొదటి సీతాకోకచిలుకల అభయారణ్యంగా అయితే నిలవడం జరిగింది. Gujarat launched the Asha Van, a mobile cancer screening unit bringing advanced medical technology to villages and remote areas. Gujarat Asha van అనే మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ని అయితే ప్రారంభించింది. ఇది గ్రామాలు, మారుమూల ప్రాంతాలకు అధునాతన వైద్య సాంకేతికతను అయితే తీసుకువస్తుంది. Newly formed the Keyi Panyor district in Arunachal Pradesh is set to become the India first bio happy district, marking the pioneering experiment in integrating biodiversity conservation with human well-being. Arunachal ప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన కియి పన్యోర్ జిల్లా భారతదేశంలో మొట్టమొదటి బయో హ్యాపీ జిల్లాగా అవతరించడానికి సిద్ధంగా ఉంది. ఇది జీవ వైవిధ్య పరిరక్షణ మానవ శ్రేయస్సుతో అనుసంధానించడంలో ఒక మార్గదర్శక ప్రయోగాన్ని అయితే సూచిస్తుంది. Uttarakhand police tops the I C G S two point O rankings. I C G S two point O ర్యాంకింగ్స్లో ఉత్తరాఖండ్ పోలీసులు అగ్రస్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ జనవరి సెకండ్ వీక్లో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్, ఇతర కరెంట్ అఫైర్స్ చూద్దాం. New reed snake species Calamaria mizoramensis discovered in Mizoram. మిజోరాంలో కొత్త రీడ్ స్నేక్ జాతి కలమారియా మిజోరామెన్సిస్ అయితే కనుగొనబడడం జరిగింది. Somnath Swabhiman Parv is observed at Somnath in Gujarat from January eight to eleven. The four-day event organized following a decision by Prime Minister Narendra Modi commemorates a thousand years since first recorded attack on the historic Somnath temple. Somnath ఆలయం పైన ఫస్ట్ మనకి రికార్డ్ అయిన మనకి అటాక్ అనేది చూసుకున్నట్లయితే వెయ్యి సంవత్సరాలు అయితే అవ్వడం జరిగింది. దీని జ్ఞాపకార్థంగా మనకి పురస్కరించుకుని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు జనవరి ఎనిమిది నుండి పదకొండు వరకు గుజరాత్లోని సోమనాథ సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ అనే చెప్పి జరుపుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నిర్ణయం ప్రకారం నిర్వహించిన నాలుగు రోజుల కార్యక్రమం చారిత్రాత్మక సోమనాథ ఆలయంపై నమోదైన మొట్టమొదటి జారీ జరిగినప్పటి నుండి దాడి జరిగినప్పటి నుండి వెయ్యి సంవత్సరాల జ్ఞాపకంగా అయితే దీన్ని అయితే జరిపారు. First phase of the All India Tiger Estimation two thousand twenty six A I T E twenty six officially began on January sixth at the Thanthai Periyar Wildlife Sanctuary two thousand twenty six రెండు వేల ఇరవై ఆరులో అఖిల భారత పులుల అంచనా ప్రకారం మొట్టమొదటి దశ అధికారికంగా జనవరి ఆరున తంతై పెరియార్ వన్య ప్రాణుల అభయారణ్యం అయితే ప్రారంభమవడం జరిగింది. అంటే సెన్సెక్స్ టైప్లో మనకి టైగర్ ఎస్టిమేషన్ అయితే వేస్తారు కదా, సో దానికి సంబంధించి అయితే ఇక్కడ నుండి స్టార్ట్ చేశారు. Annamalai Tiger Reserve is adapting the MiSTrips app for the upcoming wildlife census, allowing forest staff to record data digitally in real time. Annamalai Tiger Reserve రాబోయే వన్యప్రాణుల గణన కోసం ఎంఎస్ ట్రిప్స్ అనే యాప్ను స్వీకరిస్తుంది. అటవీ సిబ్బంది డేటాను నిజ సమయంలో డిజిటల్గా రికార్డ్ చేయడానికి అయితే ఈ యాప్ అయితే యూజ్ అవుతుంది. Punjabi singer Kaka has launched the Friendo, a women safety mobile app in India, offering S O S alerts, live location sharing, evidence recording and community support. Punjab గాయని కాకా గారు భారతదేశంలో ఎస్ఓఎస్ హెచ్చరికలు, live location sharing, evidence record మరియు కమ్యూనిస్ట్ మద్దతును అందించే మహిళా భద్రత మొబైల్ యాప్ ఫ్రీడోన్ అయితే ప్రారంభించారు. Indian mountaineer Aritra Roy has successfully summited Mount Aconcagua in Argentina. భారత పర్వతారోహకురాలు అరిత్రా రాయ్ అర్జెంటీనాలోని అకనాగువా పర్వతాన్ని విజయవంతంగా అయితే అధిరోహించారు. India become the first country to commercially produce biobitumen for sustainable road construction. స్థిరమైన రోడ్డు నిర్మాణం కోసం బయోబ్యూటుమిన్ వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసిన మొదటి దేశంగా భారతదేశం నిలిచింది. Nagauri Ashwagandha, a premium medicinal medicinal herb from Rajasthan Nagaur district, has been granted the prestigious geographical indication tag. రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాకు చెందిన నగౌరి అశ్వగంధ అనే ప్రీమియం ఔషధ మూలికకు ప్రతిష్టాత్మక భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ అయితే లభించింది. India first fully paperless district judiciary inaugurated at Kalpetta, Kerala. Already చూసాం కదా, భారతదేశంలో మొట్టమొదటి కాగితరహిత జిల్లా న్యాయ వ్యవస్థగా కేరళలోని కల్పెట్ట ప్రారంభించబడింది. జనవరి సెకండ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. జనవరి ఎనిమిదిన ఎర్త్ రొటేషన్ డే, భూమి భ్రమణ దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. జనవరి తొమ్మిదిన ఎన్ఆర్ఐ డే, ప్రవాస భారతీయుల దినోత్సవం, నాన్ రెసిడెంట్ ఇండియన్ లేదా ప్రవాసీ భారతీయ దివాస్ అని కూడా అంటారు. ఓకే, మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుండి తిరిగి వచ్చిన రోజుని జ్ఞాపకార్థంగా ఈ రోజునైతే జరుపుకుంటాం. పది జనవరిన వరల్డ్ హిందీ డే లేదా విశ్వ హిందీ దివాస్ అని కూడా అంటారు. విశ్వ హిందీ దివాస్ లేదా ప్రపంచ హిందీ దినోత్సవాన్ని పది జనవరిని జరుపుకుంటాం. పన్నెండు జనవరిన నేషనల్ యూత్ డే, జాతీయ యువజన దినోత్సవాన్ని స్వామి వివేకానంద బర్త్డే జ్ఞాపకార్థంగా జరుపుకోవడం జరుగుతుంది. థీమ్ వచ్చేసరికి ignite the self, impact the world. ఇది జనవరి సెకండ్ వీక్లో ఉన్న topic wise important current affairs అనేవి మీకు ఆల్రెడీ జనవరి నుండి డిసెంబర్ మంత్ దాకా last twelve months topic wise current affairs P D Fs English Telugu లాంగ్వేజ్లో వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే జూలై నుండి డిసెంబర్ దాకా last six months topic wise current affairs P D Fs కూడా ప్యాకేజ్ అందుబాటులో ఉంది. లేదా మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ అలాగే ఫిఫ్టీ ఫైవ్కి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ కానీ who is who అన్నీ కూడా వెబ్సైట్లో ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే అందుబాటులో ఉన్నాయి. సో ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలితే వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఫాలో అవుతూ ఉంటే ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.